We want justice! We want justice! We want justice! We want justice! Save the Saviors! Save the Saviors!
Students power! Nation's power! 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 We want justice! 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 We want
పరిస్థితి అంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ మౌమిత అనే ఆమె డ్యూటీలో ఉండగానే ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు, నైట్ డ్యూటీ చేస్తున్న ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు భయంకరమైన చిత్రహింసలు చేసి, మానభంగం చేసి అతి దారుణంగా చంపారు దుర్మార్గులు. కాకపోతే మరి ఒక్కరు చేశారా, ఎవరు చేశారా, ఎంతమంది చేశారా అనేది ఇంకా వెలుగులోకి రాలేదు. మరి ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఏమిటి విచారణ అనేది ఇంకా చేయలేదు. ఎవరన్నా రక్షింపబడుతున్నారా దాంట్లో? ఎవరన్నా హంతకుల్ని కాపు కాస్తున్నారా? ఒకడు వచ్చి నన్ను ఉరితీయండి అని అరుస్తున్నాడు. మరి వాడు ఎందుకు అరుస్తున్నాడో అవేం అర్థం కావట్లేదు. మరి న్యాయం ఎప్పుడు జరుగుద్ది, ఎలా జరుగుద్ది? డాక్టర్ల మీద దాడులు ఏ రోజుకి ఆ రోజు పెరిగిపోతూనే ఉన్నాయి. భయంకరమైన దాడులు జరుగుతున్నాయి. అతి ప్రమాదకర పరిస్థితుల్లో డాక్టర్లు జీవిస్తున్నారు అనేది మనకి. ఎందుకంటే కరోనా టైంలో ప్రాణాలు తెగించి, కుటుంబాలు తెగించి ప్రాణాలు దారపోసినా సరే మనకి మాత్రం ఎప్పుడు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఒక పక్క పబ్లిక్ దాడులు చేస్తున్నారు, ఒక పక్క పోలీసులు కేసులు ఫైల్ చేస్తున్నారు, ఒక పక్క కోర్టులు జడ్జిమెంట్ చేస్తున్నాయి. అనేక రకాలుగా మనల్ని డాక్టర్లు అనేది నలిగిపోతున్నారు. కాబట్టి మనంతరం ఇంకా స్ట్రీట్లోకి వచ్చి మనంతటా మనం విజృంభించకపోతే మనకి ఎప్పటికీ న్యాయం జరగదు. చట్టాలు చేస్తున్నాయి, మీకు రక్షణ కల్పిస్తున్నాం, రక్షణ కల్పిస్తున్నాం అని ప్రభుత్వాలు కాగితాలు పంపిస్తున్నారు, కోర్టులు జడ్జిమెంట్లు వస్తున్నాయి. కానీ జరుగుతూనే ఉంటాయి. ఒక పల్మనాలజిస్ట్ అయితే వచ్చి మెడ కోసిపోయాడు ఐసీయూలో ఉండి. ఒకటైతే ట్రైన్లో ఉండగానే డాక్టర్ వచ్చి పొడిచిపోయాడు. మొన్న జగిత్యాల్లో కోరుట్లలో ఒక డాక్టర్ని సన్స్ట్రోక్ వచ్చి పేషెంట్ వచ్చి చనిపోతే, సీవియర్ సన్స్ట్రోక్ పేషెంట్ చనిపోతే డాక్టర్ని హాస్పిటల్ మొత్తం మీద పెట్రోల్ చల్లి డాక్టర్ని కూడా దాంట్లో తగలబెట్టాలని ఎంతో ప్రయత్నం చేశారు. ఐదుగురు పోలీసులు వాళ్ళని ఆటోలో కూర్చోబెట్టి భయంకరమైన పరిస్థితులు రక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది. డెత్తా లేకపోతే లైఫా అనేది పోలీసులు ఫైట్ చేసి 100 మంది నుంచి రక్ష.